సో ఈ వీడియోలో మనం ఎస్జిటిలకు మరియు ఎస్ఏలకు పే స్కేల్లో అంతరం అనేది ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. సో మనకైతే ఎస్జిటీలు ఎస్ఏలకు దాదాపుగా చాలా వరకు అయితే ప్రతి పిఆర్సీలో గ్యాప్ అనేది చాలా ఎక్కువగా అయితే అవుతుంది. ఎలా అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. ఎస్జిటీల పే స్కేల్ పెంచాలి. గురుకులాల్లో పనిచేసే బోధన సిబ్బంది అయిన టీజీటీ, పీజీటీ వేతన వ్యత్యాసం చాలా తక్కువ. TGT pay scale 42,300, PGT pay scale 45,960 నుండి మొదలవుతుంది. అదే ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే బోధనా సిబ్బంది అయిన ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ల వ్యత్యాసం ఆకాశానికి మరియు భూమికి అన్నంత దూరంలో ఉంది. మండలాల్లో, పట్టణాల్లో ఉండే హై స్కూళ్ళలో బోధించే స్కూల్ అసిస్టెంట్ల పే స్కేల్ అనేది 42,300 నుండి మొదలవుతుంది. ప్రాథమిక స్థాయిలో ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో, తండాల్లో, గ్రామాల్లో బోధించే ఎస్జిటిల పే స్కేల్ 31,040 నుండి ప్రారంభమవుతుంది. ఎస్ఏ ఎస్జిటిల వేతన స్కేల్లో సుమారు 13,000, అక్షరాల 13,000 రూపాయలు వేతన వ్యత్యాసం కలదు. క్వాలిఫికేషన్ పరంగా చూసిన డిప్లొమాతో ఉద్యోగం పొందుతున్న ఏఈఓ, స్టాఫ్ నర్స్, లైబ్రేరియన్ వారి కంటే ఘోరంగా ఎస్జిటి పే స్కేల్స్ తక్కువగా ఉన్నాయి.